సమ్మర్లో ఏం తినాలన్నా అసలు ఎలా తినాలన్నా కానీ చాలా చిరాకుగా ఉంటూ ఉంటుంది. కానీ తినక తప్పదు కదా. తినేటప్పుడు మసాలాలు అవి కాకుండా చక్కగా ఒంటికి చలవ చేసేవి, వేడిని తగ్గించేవి తిన్నామనుకోండి, మనకి ఆరోగ్యంగానూ ఉంటుంది, కడుపులో బాగుంటుంది. ఇంకా నేనైతే మజ్జిగ పులుసు పెట్టేస్తున్నానండి. కడి అంటారు ఇక్కడ, కడీలో పకోడీలు వేసి చేసుకుంటారు కానీ ఆయిలీ ఫుడ్ కదా. మేము కడి అంటే మజ్జిగ పులుసు, మన మజ్జిగ పులుసు ఉంటుంది కదా, మా అమ్మగారు అయితే భలే చేస్తారు, నాకైతే అదైతే భలే ఇష్టం. నేనేమో ఈరోజు ఆనపకాయతో చేసేస్తున్నాను. ఆనపకాయతో చేసుకోవచ్చు, పొట్లకాయతో చేసుకోవచ్చు, తోటకూరతో చేసుకోవచ్చు. నేను అవి కూడా అప్లోడ్ చేస్తాను. నేను ఆనపకాయ కట్ చేస్తూ ఉంటాను. మీరైతే ఈ లోపల వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ముందుగా ఆనపకాయ చక్కగా లేతది తీసుకుని మీకు కావాల్సిన సైజులో ముక్కలు కట్ చేసుకోండి. పెద్దగా ఉన్నా పర్లేదు, చిన్నగా ఉన్నా పర్లేదు, ఎలాగైనా పర్లేదు. నేను కొంచెం కంటికి ఇంపుగా ఉంటుందని చిన్న ముక్కలు కట్ చేసుకుంటున్నాను, ఇంకా తినడానికి బాగుంటుందని. ఇంకా ఆనపకాయ ముక్కలు కట్ చేసుకుని ఉన్నది బయట విడిగా గిన్నెలో ఉడికించేసినా బాగానే ఉంటుంది. నాకైతే ప్రెషర్ కుక్కర్లో ఉడికించడం ఎక్కువ అలవాటు. ఇంకా అందుకని చక్కగా ఒక మూడు పచ్చిమిర్చి ఆనపకాయ ముక్కలు వేసేసి చక్కగా ఉప్పు పసుపు వేసేసి ఒకసారి కలిపేసి కుక్కర్ పెట్టేసుకోండి. ఒక టూ విజిల్స్ వస్తే సరిపోతుంది. మీడియంలో, హైలో పెడితే త్రీ విజిల్స్, సిమ్లో పెడితే వన్ విజిల్ వస్తే చాలు. సో గుర్తుంచుకుని ఆనపకాయ ఉడికిందో లేదో చూసుకోండి. ముద్దరగా ఉన్న ముక్క అయితే ప్రెషర్ కుక్కర్లో పెట్టినా ఫోర్ ఫైవ్ విజిల్స్ రావాల్సి వస్తుంది. ఇప్పుడు అందులో ఆల్రెడీ వాటర్ ఉన్నాయి కాబట్టి నేను కొంచెం పెరుగు తీసుకుని అందులో శనగపిండి కలిపేసి గిలక్కొట్టేస్తున్నానండి. ఇందులోనే కొంచెం కారం వేసుకుని పసుపు తగినంత, ఉప్పు తగినంత వేసుకోవచ్చు. ఇంక ఇది ఉడికించిన ఆనపకాయ ముక్కల్లో వేసేసుకుని చక్కగా కలిపేసుకోండి. కలిపేసుకుంటే శనగపిండిలో ఆల్రెడీ పెరుగు అయితే విడిగా వేస్తే విరిగిపోతుంది, కానీ వేయడం వల్ల ఏంటంటే చక్కగా కలిసిపోతుంది. అయితే శనగపిండి పచ్చివాసన పోయే వరకు కొంచెం మరగనివ్వండి సిమ్లో పెట్టుకుని, కంగారు ఏమీ లేదు. ఇందులో ఇష్టం ఉన్న వాళ్ళు కారం కూడా వేసుకోవచ్చు. నేను ఇంకా కారం వేయను అనమాట, పచ్చిమిర్చి కారమే సరిపోతుంది. మా పాపకి ఇలా చేస్తేనే ఇష్టమని. ఇంకా ఇది మరగడానికి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ పడుతుంది. పచ్చివాసన మొత్తం పోయే వరకు అయితే వెయిట్ చేయాలి. పైనుంచి కరివేపాకు, కొత్తిమీర మీ ఇంట్లో ఉన్న అవైలబిలిటీని బట్టి వేసుకోండి. వేసుకుంటే ఫ్లేవర్స్ ఇంకా బాగుంటాయి. కరివేపాకు మా ఇంట్లో మొక్కే అనమాట, అందుకని నేనైతే లాస్ట్ మినిట్లో గుర్తొచ్చినప్పుడు తెచ్చి తెంపి వేసేస్తూ ఉంటాను. కరివేపాకు కొత్తిమీర తగినంత వేసుకుని మరిగే వరకు వెయిట్ చేయండి. అండ్ పెరుగు పుల్లగా ఉందనుకోండి బాగా, కొంచెం పాల చుక్కలు కూడా పోయొచ్చు. పులుపుని బట్టి కొంచెం కమ్మగా ఉంటుంది. అప్పుడు మరి పులుపు పుల్లగా తింటే మంచిది కాదు కదా కడుపుకి. పైనుంచి ఆవాలు, మెంతులు, జీలకర్ర పోపేసేస్తే సూపర్ రెడీ.